Hi friends, welcome back to ramjyothivlogs. ఇది గురువారం రోజు లాగండి. ఇంకా గురువారం వేకుజామునే నిద్రలేచి వాకిట్లో ముగ్గు వేసుకున్నాను. ఇంకా ఇంటి పనులు ముగించుకొని ఇంకా స్నానం చేసి సాయిబాబా పూజ చేసుకున్నాను. అంతకన్నా ముందు గణపతి పూజ చేసుకున్నాను. ఇంకా మా గోత్రనామాలు చదువుకొని మా కులదేవతను స్మరించుకొని తర్వాత 108 నామాలతో సాయిబాబా పూజ చేసుకున్నానండి. ప్రతి గురువారం నేను సాయిబాబా పూజ చేసుకుంటాను. ఈ గురువారం రోజు నేను ఉపవాసం ఉంటాను, నిష్టగా పూజ చేసుకుంటాను. ఇంకా దీపారాధన చేసేటప్పుడు మనం అగ్గిపెట్టెతో వెలిగించకూడదండి. ఇంకా ఏకవతితో కానీ లేకపోతే కడ్డీతో కానీ దీపారాధన వెలిగించుకోవాలి. అప్పుడే మనకు శుభప్రదం. ఇంకా ఒక విషయం చెప్పాలండి, నేను సాయిబాబా వ్రతాన్ని 11 వారాలు నిష్టగా పూర్తి చేశాను. మా ఇంటి దగ్గరలో ఉన్న ఒక పెద్ద ఆవిడ నాకు ఆ వ్రతం గురించి చెప్పింది. నేను నా మనసులో ఒక కోరికను కోరుకొని సాయిబాబా వ్రతాన్ని ఆచరించాను. తప్పకుండా నెరవేరిందండి. చివరి 11వ వారంలో ఇంకా ఆ సాయిబాబా నామాల పుస్తకాన్ని, చరిత్రను 11 పుస్తకాలు ప్రింట్ చేసి గుడిలో 11 మందికి పంచిపెట్టాను. ఆ సాయినాథుడే నన్ను వెన్నంటి ఉండి ముందుకు నడిపిస్తున్నాడు. అదే నా ధైర్యము. ఇంకా దగ్గరలో ఉన్న సాయిబాబా గుడికి వెళ్ళాను. అక్కడ టెంకాయ కొట్టుకొని గోత్రనామాలు చెప్పుకొని పూజ చేపించుకున్నాను. ఇంకా అక్కడ మా స్టూడెంట్ యొక్క బాబుకి బర్త్డే అయితే అక్కడ నన్ను చూసి విష్ చేశాడు. చాలా సంతోషం అనిపించింది. వాళ్ళ బాబు చేత నాకు చాక్లెట్ కూడా ఇప్పించాడు. నా ఆశీర్వాదం తీసుకున్నారు. చాలా సంతోషంగా అనిపించింది. ఇంకా మీకు ఒక విషయం షేర్ చేసుకోవాలి. ఇది మా ఇంటి దగ్గర మా నాన్న యొక్క క్లాస్మేట్ అండి. వాళ్ళ గార్డెను చాలా అందంగా ఉంటుంది. ఈ మా వీధిలో ఈ ఒక్క గార్డెన్ అంత పెద్ద గార్డెన్ ఉంటుంది. వాళ్ళు ఆంటీ అంకులు చాలా బాగా మొక్కల్ని పెంచుతారు. ఇంకా ఆంటీ కూడా చాలా కలుపుగోలుతనంగా ఉంటుంది. మంచి చెడ్డ కూడా మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా వాళ్ళిద్దరూ పెద్ద మనుషులుగా మా వీధిలో ఉంటారు. ఇంకా వీళ్ళ గార్డెను చూపిస్తాను రండి. ఇక్కడ దాసాని చెట్లు ఉన్నాయి. ఈ దాసాని చెట్లు ఉదయాన్నే ఆంటీ పూజకు కోసేసింది. లేకపోతే పూలు ఉంటే ఇంకా చాలా ఇంకా బ్యూటిఫుల్గా ఉండేది. ఇంకా ఇది అందమైన దాసాని, ఇంకా బ్రౌన్ కలర్ దాసాని చెట్టు అండి. ఇంకా ఇది రోజా పూల చెట్టు. ఇది గ్రౌండ్లో పెంచడం వల్ల చాలా పెద్దదిగా అయింది. ఫ్లవర్స్ కూడా చాలా పూస్తాయి. ఇంకా ఇది తమలపాకు చెట్టు అండి. తమలపాకు చెట్టు కూడా చాలా బాగా పెరిగింది. ఇంకా మల్లె చెట్టు ఇది.
ఈ మల్లె చెట్టు తర్వాత ఇంకా కనకాంబరాల చెట్టు. కనకాంబరాలు కూడా ఆంటీ మాకు, మా పాపకు కూడా తెచ్చిస్తుంది. చాలా బాగా పూస్తాయి కనకాంబరాలు. ఇంకా ఇది నిమ్మ చెట్టు అండి. నిమ్మకాయలు కూడా చాలా బాగా, చిన్న చెట్టు అయినా కాయలు కూడా చాలా బాగా కాస్తాయి. ఆంటీ అంకులకి ఎంత ఓపిక అండి, బాగా పెంచుతారు. చాలా కన్నబిడ్డల్లాగా మొక్కల్ని పెంచుతారండి. ఇది మునక్కాయ చెట్టు. మునక్కాయ చూడండి ఎంత పొడవుగా ఉందో. ఆంటీ మాకు కూడా అప్పుడప్పుడు మునక్కాయలు కోసినప్పుడల్లా ఇస్తుంది మాకు కూడా. ఇంకా ఇది అయ్యే రేటు రేగు పండ్ల చెట్టు. రేగు పండ్లు కూడా పెద్ద పెద్ద రేగు పండ్లు కాస్తాయి. అంకులు ఎక్కడి నుంచో తెచ్చి రేగు చెట్టుని వేశారు. ఇంకా ఇది డెకరేషన్ ప్లాంటు. ఇంకా ఇక్కడ ఇంకా చామంతి చెట్లు, ఇంకా ఇవి కనకాంబరాల చెట్టు అండి. ఈ కనకాంబరాల చెట్లు కూడా ఈ ఆంటీ వాళ్ళ గార్డెన్లో చాలా ఉన్నాయి. చాలా బాగా పూలు పూస్తాయండి. ఇంకా ఇది నూరు వరహాల చెట్టు. నూరు వరహాలు కూడా రెడ్ కలర్లో ఉన్నాయి చూడండి, ఎంత పెద్ద పెద్ద పూలు పూసాయో. చాలా బ్యూటిఫుల్గా ఉంది, వాకిట్లో అందంగా ఉంది ఈ నూరు వరహాల చెట్లు. ఎప్పుడు పూలు పూస్తూనే ఉంటుంది ఈ నూరు వరహాల చెట్టు. ఇంకా దాని పక్కనే ఈ కనకాంబరాల చెట్లు మళ్ళా వేశారు, చాలా గుబురుగా పెరిగాయి. దాని తర్వాత చామంతి చెట్లు అండి. ఇంకా ఇది సీజన్ కాదు కదా, పండగ నెలలో జనవరి ఇంకా డిసెంబరు జనవరి నెలలో ఈ చామంతి పూలు బాగా పూస్తాయి. ఇంకా చిట్టి నూరు వరహాలండి. ఈ పింక్ కలర్లో చాలా ముద్దుగా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి, చాలా బాగున్నాయండి. మరి ఆంటీ వాళ్ళు ఎక్కడి నుంచి తెచ్చారో కానీ చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇంకా మల్లి చెట్టు అండి. అసలు ఈ మల్లి చెట్టు అంటే చిట్టి రోజాలాగా, అసలు రోజా పూలాగా తెల్లగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఇవి 4-5 మొక్కలు వేశారు. ప్రతి సంవత్సరము ఈ బ్రాంచెస్ని తీసేస్తారు, మళ్ళీ గుబురుగా పెరుగుతూ ఉంటుంది చెట్టు. సమ్మర్లో కూడా బాగా పూలు పూస్తాయండి. అట్లా ఒక్క పువ్వు పెట్టుకుంటే చాలండి, గుత్తిగా చిన్న రోజా పువ్వులాగా ఉంటుంది. ఇంకా ఇవి కనకాంబరాల చెట్లు కూడా చాలా ఉన్నాయి. ఆంటీ చాలా బాగా పెంచుకుంటుంది. ఇంకా ఇది మామూలుగా కోల్డ్ అయినప్పుడు తింటారు కదా ఆ చెట్టు, ఆ చెట్టు పేరు ఏంటో నాకు తెలీదు. ఇంకా అక్కడక్కడ కుండీల్లో చామంతి చెట్లు కూడా వేశారు ఆంటీ వాళ్ళు. ఇంకా ఇక్కడ కూడా చామంతి చెట్లు వేశారు, తెల్ల చామంతి, ఇంకా బ్రౌన్ కలర్ చామంతి, ఇవన్నీ వేశారు. చాలా బాగున్నాయి. కనకాంబరాల చెట్లు కూడా చాలా ఎక్కువ వేశారండి. ఇంకా ఈ ఇంకా అక్కడక్కడ చామంతి చెట్లు కుండీలలో పెంచారు. ఇంకా ఇది అన్సీజన్ కాబట్టి పూలు పూయట్లేదు. పూలు పూస్తే ఇంకా చాలా బ్యూటిఫుల్గా ఉండేది. ఇంకా నవంబరు, డిసెంబరు, జనవరిలో ఈ చామంతి పూలు పూస్తాయి. అప్పుడు ఇంకా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అప్పుడు ఒక వీడియో తీస్తాను. ఇది సపోటా చెట్టు అండి. సపోటా చెట్టు చూడండి ఎంత పెద్దదైపోయిందో. అయ్యే రేటు సపోటా పండు అంటారు కదా, ఏనుగు సపోటా పండు పెద్దదిగా ఉంటుంది, చాలా స్వీట్గా ఉంటుందండి. నెక్స్ట్ ఇది ఈ తర్వాత ఇది మామిడి చెట్టు. ఇక్కడ నూరు వరహాల చెట్టు మళ్ళా దగ్గరికి వెళ్ళి చూశాను. పెద్ద పెద్ద పూలు కాసి చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇంకా ఈ సపోటా చెట్టు పక్కనే మామిడి చెట్టు ఉంది. ఈ మామిడి చెట్లు కూడా ఈ సమ్మర్లో ఇవి కాస్తాయండి. బంగినపల్లి మామిడి పండ్లు చాలా పెద్దవిగా చాలా స్వీట్గా ఉంటాయి, చాలా బాగుంటాయండి. ఈ మామిడి పండ్లు మా ఇంటికాడ నుంచి చూస్తూ ఉంటే చాలా ప్లెజెంట్గా అనిపిస్తూ ఉంటుంది. ఈ ఒక్క గార్డెనే మా వీధిలో ఆంటీ అంకుల్ వాళ్ళు చాలా జాగ్రత్తగా పెంచుతుంటారు. అప్పుడప్పుడు కొమ్మలు బ్రాంచెస్ని కొట్టేయడము, వాటిని గుబురుగా చేయడము చేస్తుంటారు. ఇంకా బొప్పాయి చెట్టు కూడా ఈ వీధి వైపు ప్రహరీ గోడ దగ్గర కూడా కొన్ని మొక్కలు వేశారు. ఇంకా జామ చెట్లు వేశారండి ఇక్కడ ప్రహరీ గోడ పక్కనే. ఈ జామకాయలు కూడా చాలా స్వీట్గా ఉంటాయి, చాలా బాగుంటాయండి. మేము కూడా అప్పుడప్పుడు కోసుకొని తింటుంటాము. ఇంకా ఈ జామ చెట్టు పక్కనే తెల్ల జిల్లేడు చెట్టు ఉంది. ఈ తెల్ల జిల్లేడు రథసప్తమి రోజు మేము జిల్లేడు ఆకులు కూడా కోసుకొని వెళ్తాము. ఇంకా ఇక్కడ అరటి చెట్టు ఉందండి. మొన్న వర్షాలు పడ్డాయి, అప్పుడు పెద్ద అరటి చెట్టు ఉంటే పడిపోయింది. అది కొంచెం పిల్ల చెట్టు ఉంది ఇప్పుడు. నెక్స్ట్ దానిమ్మ చెట్లు కూడా వేశారు ఇక్కడ. దానిమ్మకాయలు కూడా పూత పూస్తూ ఉంది, ఇంకా కాయలు కూడా వస్తాయి కొద్ది రోజులకి. దీని పక్కనే మారేడు చెట్టు కూడా ఉందండి. నేను కూడా అప్పుడప్పుడు మారేడు దళాలు కోసుకొని పూజకు ఉపయోగించుకుంటుంటాను. ఇంకా దీని పక్కనే మళ్ళా దానిమ్మ చెట్టు కూడా ఉంది. ఇంకా ఆ తర్వాత ఇంకొక మునగ చెట్టు వేశారు. ఇంటి లోపల ఒక మునగ చెట్టు ఉంది, బయట వైపు మునగ చెట్టు ఉంది. ఇవి మొక్కలు చూడడానికి చాలా ప్లెజెంట్గా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like and subscribe my channel. Thank you friends, bye, see you next video.